చక్రదాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తుతే. భక్తి దేవరాయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు శనిత్రయోదశి, ధనత్రయోదశి, అలాగే ధన్వంతరి మూడు కలిసి అక్టోబర్ ఎయిటీన్త్ వచ్చినాయి. చాలా మంచి రోజు. చాలా కాలం తర్వాత ఇలా రావటం చాలా అరుదుగా అనిపిస్తుంది. కానీ మూడు కూడా మూడిటికి కూడా లక్ష్మీ, రవి, శని, లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు, శనీశ్వరుడు కూడా ఉన్నారు. ఈ మూడు కలిసి ఒకరోజు రావటం చాలా గొప్ప విశేషమైన రోజు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శనిత్రయోదశి నాడు చక్కగా నవగ్రహాల శనీశ్వరుడికి వెళ్ళి స్వామికి తైలాభిషేకం చేయించుకొని శనికి కొంచెం నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే స్వామివారి పాదాల ముందు కాస్త నువ్వులు పెట్టి ఒక రూపాయి కాయిన్ పెట్టి బెల్లం పెట్టి నమస్కారం చేసుకోండి, ప్రయత్నాలు చేయండి. శనిత్రయోదశి చాలా గొప్ప విశేషమైన రోజు. అంటే ప్రతి ఒక్కళ్ళకి శని ప్రభావం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఉన్న వాళ్ళందరూ కూడా శనిని చూసి భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. శని చాలా మంచి యోగాన్ని ఇస్తారు. ఆయన దగ్గర ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి. కానీ ఆయన ఇచ్చే యోగం ఎవరివ్వరు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా శని నాడు కంపల్సరీగా వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించుకోండి. కొంచెం గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చి నీలాంజన సమావాస అనే మంత్రాన్ని చక్కగా ఆగ్నేయం వైపు తిరిగి తడి వస్త్రాన్ని ధరించి మూడు సార్లు ఆ మంత్రాన్ని జపించండి. ఆగ్నేయం వైపు శనీశ్వరుడు తిరుగుతూ ఉంటారు. ఆయనకి ఇచ్చినట్లయితే ఎప్పుడు కూడా కనిపెట్టుకునే ఉంటారు. శని వల్ల భయపడకండి. త్రయోదశి నాడు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించుకొని ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి మేషరాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, వృశ్చిక రాశి అందరికీ కూడా శని ప్రభావం కొంచెం ఉన్నది. దాంతో ఈ రాశి అందరికీ కూడా తైలాభిషేకం చేయించుకుంటుండండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా సుఖశాంతులు ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే ఆ రోజే మనకు ధనత్రయోదశి కూడా వస్తుంది. అమ్మవారు లక్ష్మీదేవి చక్కగా ఆ రోజు ధనత్రయోదశి దీపావళి పండుగ ముందే వస్తుంది. అందుకని ధనత్రయోదశి నాడు అందరూ కూడా అమ్మవారిని చక్కగా సాయంత్రం పూట అమ్మవారిని చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అందరికీ శక్తి ఉండాలని అవసరం ఉండదు కదా, శక్తిని బట్టే పూజ చేసుకోండి. శక్తిని మించిన భారం పెట్టుకోకండి. ఎందుకంటే బంగారం రేట్ అధికంగా ఉంది. దానితోడు ప్రతి అయ్యో మన ధనత్రయోదశి కదా అని బంగారాన్ని కొనాలని అప్పులు చేసి ఎవరికి ఆ బంగారం కొని పోయే అవసరం లేదు. అమ్మవారికి ఎర్రని పూలంటే చాలా ఇష్టం. అది కూడా కాకుండా గోల్డ్ కలర్ పూలను ఏమైనా సరే పెట్టి చక్కగా పూజ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనత్రయోదశి నాడు ఆడవాళ్ళందరూ కూడా శుభంప్రసంగా చక్కగా పసుపు కుంకాలతో నిండుగా ఉన్న బంగారాన్ని ధరించి ఇంట్లో చక్కగా పిండి పిండి వంటలు చేసుకొని పది మందికి పంచుకొని చేయండి. ఈ శనిత్రయోదశి ధనత్రయోదశి నాడు చేసినట్లయితే అమ్మవారు అందరికీ సకల అష్టైశ్వర్యాలు ఇస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉంటూ ఉండవు. మన శక్తిని బట్టే చెయ్యండి. అందరికీ బంగారం పూలు పెట్టి పూజ చేయాలి, కాసులు పెట్టి పూజ చేయాలి అనుకోవటం అనేది, ఎందుకంటే కాలానుగుణ్యంగా కూడా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా. అందరూ కూడా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ పెట్టి చామంతి పూలు కానీ ఎల్లో గన్నేరు పూలు కానీ పెట్టి పూజ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. అలాగే మనకి ధన ధన్వంతరి ధన్వంతరి అని అంటే ఆరోగ్య దేవుడు, ఆయన ఆరోగ్యానికి సంబంధించిన దేవత, ఆయన లక్ష్మీ నారాయణ స్వామి. ఆయన మనం ముఖ్యంగా మనం ధన్వంతరి అనేది ఆయుర్వేదంలోనే ఎక్కువ వింటూ ఉంటాం. ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఈ ధన్వంతరిని ప్రతిదీ చూడండి, ఏ ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి, ధన్వంతరి ఫోటో అక్కడ పెట్టి చక్కగా అందరూ ఆయనకి పూజ చేస్తూ ఉంటారు. మన అలోపతిలో మాత్రం ధన్వంతరి అనుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు. ఆయన ఎక్కువ ప్రకృతి వైద్యానికి సంబంధించిన వాడే ధన్వంతరి. ఆ ధన్వంతరి స్వామికి అందరూ మనం ఒకటి మా ఏదైనా మెడిసిన్ వేసుకునేటప్పుడు కూడా ధన్వంతరి మంత్రాన్ని స్మరించుకొని కనుక మెడిసిన్ వాడినట్లయితే అనారోగ్యం అనేది దరిదాపుల్లో ఉండదు, అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ ధన్వంతరి కూడా ప్రకృతికి సంబంధించింది కాబట్టి ప్రకృతిలో మూలికలను బట్టి అన్ని రకాల మూలికలు బట్టి పెట్టి తయారు చేస్తారు. చరకుడు అనేవాడు ఈ ధన్వంతరి మంత్రాన్ని ఉపదేశించి మనకి చరక సంహిత అనే దాంట్లో ధన్వంతరి వైద్యం గురించి బాగా చెప్పారు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధన్వంతరిని ఆ రోజు నిజంగా అనుకోకుండా ఈసారి మనకి మూడు ఒకే రోజు వచ్చాయి. శని అంటే శనేశ్వరుడు, శని శనిత్రయోదశి అంటే శనేశ్వరుడు, ధనత్రయోదశి అంటే లక్ష్మీదేవి, ధన్వంతరి అంటే ఎవరు? నారాయణ స్వరూపం. లక్ష్మీ నారాయణుడు శని ముగ్గురు వచ్చారు. మనకి ఎవరెవరు ఇప్పుడు నారాయణ స్వరూపం అంటే ఈ సూర్యభగవానుడు, ఆయన కొడుకే ఈ శనేశ్వరుడు. అందుకని చక్కగా ఆ రోజు అందరూ కూడా అన్ని మంచిగా ఉదయాన్నే లేచి చక్కటి తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి తిరిగి తైలాభిషేకం చేయించండి. గుడికి వెళ్ళి అమ్మవారికి లక్ష్మీ కుంకుమ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోండి. ఆరోగ్యంగా ఉండాలని కూడా ధన్వంతరి మంత్రాన్ని కాసేపు ఒక పది నిమిషాలు స్మరించుకుంటూ చేయండి. ఎలాంటి ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి, గ్రహపీడలు పోతాయి, అన్ని విధాలు బాగుంటుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు నియమాలు పాటించండి. ఇది పరిశుభ్రం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరం. అంతేగాని ఏదో చేసేసాము అయిపోయింది మాత్రం అనుకోవద్దు. చేసేటప్పుడు సక్రమంగా ప్రతి పని కూడా శ్రద్ధగా భక్తితో చేయండి. శ్రద్ధా భక్తి శ్రద్ధా భక్తి లాభం అన్నట్టుగా ప్రతి కూడా భక్తి పెడితేనే మనకు వస్తుంది. శ్రద్ధ భక్తి లేని ఏమీ చేయలేం. అందుకని ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచరించండి, అన్ని విధాలు బాగుంటుంది. శ్రీత్రయోదశి నాడు శనిని చూసి చాలా గ్రహాలు బాగలేదని చాలామంది శనిదోషంలో ఉన్నామండి పనులు కావట్లేదు అనుకుంటుంటారు. శనిదోషంలో ఉన్నాను పనులు కావాలని అవసరం లేదు. ఎందుకంటే శని జనరల్గా త్రీ టైమ్స్ ప్రతి ఒక్కళ్ళకి వస్తారు. ఈ త్రీ టైమ్స్లో శని త్రయోదశి అనేది రెండు నెలలకి రావచ్చు, మూడు నెలలకి రావచ్చు, అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడల్లా మనం శని త్రయోదశి చేయించుకోమని చెప్తూ ఉంటాం. కానీ ఇది మాత్రం ప్రత్యేకత ఏంటంటే మనకి మూడు కలిసి ఒకే రోజు వచ్చినాయి.
అక్టోబర్ ఎయిటీన్త్ ఆ రోజు అందరూ కూడా చక్కగా అన్ని విధాలు కూడా ఈశ్వరు మనకి శివాలయానికి వెళ్తే అమ్మవారిని చూడొచ్చు, ఇటు స్వామివారిని చూడొచ్చు, నవగ్రహాల్లో శనేశ్వరుడు పూజ చేసుకోవచ్చు, అన్నీ కలిసి వస్తాయి. కాబట్టి ఈ మూడు ఆచరించండి. ధన్వంతరి మంత్రాన్ని నిత్యము కాసేపు పొద్దున పూట స్వామిని స్మరించుకుంటే అనారోగ్యం అంటూ మన కంట కనపడదు. ఎందుకంటే ధన్వంతరి అంటే అంత గొప్ప విశేషమైంది అనమాట. అది కూడా నారాయణ మంత్రమే, ఆయన విష్ణుమూర్తే. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుత ఆత్మ టెక్నికల్గా చాలా ఇబ్బంది, చాలామంది రకరకాల వైద్యాలు చేస్తున్నారు. కానీ ధన్వంతరిలో మనకి ప్రకృతి వైద్యం అధికంగా ఉంటుంది. ప్రకృతి వైద్యం అనేది ఏంటి? ఇప్పుడు మనకి ఏదైనా బోన్స్ ప్రాబ్లం వస్తే ఆర్థోపెడిక్కి వెళ్తాం, మెడిసిన్స్ తీసుకుంటాం, ఫిజియోథెరపీకి వెళ్తాం, మెడిసిన్స్ తీసుకుంటాం. కానీ ఎందుకు తీసుకుంటున్నాం? ఈ పైకి పని టెంపరీ మెడిసిన్స్. ఈ ధన్వంతరి అనేది ఏంటంటే ఆయుర్వేదంలో మనకు వైద్యం చేస్తారు. ఆ వైద్యానికి ధన్వంతరి ఉపయోగిస్తారు. ధన్వంతరి అంటే మూలికలతో తయారు చేసిన ఆయిల్తో మసాజ్ చేస్తారు. బాడీ మసాజ్ చేస్తే ఆయిల్ పుల్లింగ్ బాడీలోకి వెళ్ళి మన బాడీ బాగా స్టిఫ్గా తయారయ్యి బోన్స్ ఈజీగా మనకు మూవ్ అవుతూ ఉంటాయి. అది మెయిన్ అసలు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకి అన్ని విధాలా కూడా రకరకాల కాలానుగుణ్యంగా మార్పులు వచ్చినాయి, అంతా మారిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ ధన్వంతరి దాన్ని చక్కగా ప్రకృతి వైద్యానికి వెళ్ళండి. ఎవరు అనారోగ్యాన్ని బాధపడద్దు. సరిగ్గా తైలాభిషేకం చేయించుకోండి. లక్ష్మీదేవికి ఎవరి శక్తి కొలితే పూజ చేసుకోండి. బంగారం లేదు మన ఇంట్లో అయ్యో అని మాత్రం అనుకోవద్దు. అమ్మవారు ఎంత పెట్టినా సంతోషిస్తుంది. చేసే పని శ్రద్ధ పెట్టండి, భక్తితో చేయండి. ధ్యాస ఉంటే ప్రతిదానికి కూడా దైవానుగ్రహం ఎప్పుడూ మీ వెంట ఉంటుంది. అన్ని విధాలా బాగుంటుంది.